ఈ ఉలవపాడు మండలము వాటర్ వాటర్ గురించి సమావేశము నిర్వహించడం జరిగింది. మండల engineer, R W S plus engineering assistants అందరితో కూడా నేను సమావేశం నిర్వహించినాను. అందులో మనకి ఈ సమ్మర్ రాబోతా ఉంది, వాటర్ స్కార్సిటీ ఎక్కడన్నా ఏర్పడుతుందా అని మేము మీటింగ్ చేయడం జరిగింది. అందులో ఈ మధ్య వర్షాలు ఎక్కువైనాయి, గ్రౌండ్ లెవెల్ వాటర్ ఎక్కువగా ఉంది, బహుశా రాకపోవచ్చని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే మనకు ఇన్ కేస్ ఏదన్నా మనము ఉలవపాడు మండలంలో ఎక్కడ ఏ సచివాలయంలో కానీ ఏ పంచాయతీలో కానీ వాటర్ ప్రాబ్లం వస్తే వెంటనే మాకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధుల నుంచి ఒక నైన్ పర్సెంట్ మేము కేటాయించడం జరుగుతుంది. వాటి నుంచి మేము ఏదైనా ఇమీడియట్గా హ్యాండ్ బోర్స్ వేయించడం కానీ, లేదు ఇంకా మరీ నెసెసిటీ అయినప్పుడు వెంటనే ట్యాంకర్స్తో తోలిపించడం కానీ, ఈ విధంగా ఏ ఇబ్బంది లేకుండా చర్యలు చేపడతామని తెలుపుతున్నాను.